విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. బ్రహ్మపట్టపురాణి భారతిని యందు, వైకుంఠపురమందు వరలక్ష్మి యందు. బ్రహ్మపట్టపురాణి భారతిని యందు, వైకుంఠపురమందు వరలక్ష్మి యందు. కైలాస శిఖరాన శ్రీ గౌరి యందు, కైలాస శిఖరాన శ్రీ గౌరి యందు, పాలించరావమ్మ పాలాక్షి యందు. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ. కరుణించి రావమ్మ కనక దుర్గమ్మ, కరుణించి రావమ్మ కనక దుర్గమ్మ, పసుపు కుంకుమ నుదుట పదిలంగనుండా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. కాళిదాసుడు ముందు నీ కరుణ చేత, కలము చేత భూని కావ్యాలు రాయా. కాళిదాసుడు ముందు నీ కరుణ చేత, కలము చేత భూని కావ్యాలు రాయా. రామలింగడు నిన్ను దర్శించినంత, రామలింగడు నిన్ను దర్శించినంత, వికట కవిగా తాను ఇలను రాణించే.
విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, దుష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్టదేవతవమ్మ ఇలవేల్పు దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా. విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, నిత్యహారతి నీకు బెజవాడ దుర్గా.